ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి మరలా ఈ నూతన దినాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆయుష్కాలం ఇచ్చాడు, ఆరోగ్యము ఇచ్చాడు, తన పాద సన్నిధి మనకు అనుగ్రహించినాడు. మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పాటు చేసుకొనెను అనే మాటను బట్టి మనము కూడా దేవుని సన్నిధిలో దేవుని వాక్యాన్ని వినడానికి ఇది ఉత్తమమైన విషయము అనేది జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఇంతకంటే గొప్ప భాగ్యము మరొకటి లేదు. ఆయన సన్నిధిలో కూర్చోవటం, ఆయన వాక్య భాగము వాక్యాన్ని వినడము, ప్రార్థన చేసుకోవడము, వాక్యానుసారంగా జీవించడము అనేది అనేకులకు లేదు. కేవలము దేవుడు మనకు మాత్రమే అనుగ్రహించినాడు. అంత మాత్రం కాకుండా తన యందు విశ్వాసం ఉంచు వారికి కూడా ఆయన అట్టి కృపను దయచేస్తాడు అన్నది మనము గుర్తుంచుకోవలసిన విషయాలు. మంచిది, మనము దేవుడు ఎవరు అనగా మన దేవుడు ఎవరు అనేటువంటి అంశం మీద మనము ధ్యానము చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఒకటవదిగా ఆయన నీతిపరుడైన దేవుడు అని చెప్పుకున్నాం. రెండవదిగా ఆయన స్వస్థపరచు దేవుడని కూడా మనము చెప్పుకున్నాం. ఈ దినమున మూడవ భాగాన్ని మనము విందాము. ఈ మూడవ భాగము ఏమిటి అనగా కృప క్షమాపణ గల దేవుడు. ఆయన ఎవరు అనగా కృప క్షమాపణ గల దేవుడు అని బైబిలే మనకు తెలియచేస్తూ ఉంది. బైబిల్ నుంచి దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మన వాక్య భాగము నిమిత్తమై మనము చదివి ధ్యానం చేసుకుందాం. దానియేలు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి, అయితే ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. నీ సన్నిధి మాకిచ్చినందుకు ఈ స్తోత్రం. పాటలు పాడుకోవడానికి నువ్వు చూపిన కృపను బట్టి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విశేషించి దైవగ్రంథమైన బైబిల్ నుంచి ఒక మాట మేము చదువుకున్నాం. వాటిని దీవించండి, ఆశీర్వదించండి. తగినటువంటి జ్ఞానము, ఆలోచన, దిద్దుబాటు మాకందరికీ సహాయం చేయమని, సహాయము చేయగలిగిన యేసుక్రీస్తు నామంలోనే ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని వాక్యములో వ్రాయబడిన మాట మనము చదివి ఉన్నాం. ఇక్కడ దానియేలు పలుకుతున్నటువంటి మాట ఇందులో వ్రాయబడింది. ఈ అధ్యాయమంతా గుడక ఈ అధ్యాయమంతా గుడక ప్రజల కోసము దానియేలు చేసిన ప్రార్థన కనిపిస్తుంది. దానియేలు ఎవరి కోసం ప్రార్థించినాడు అంటే ప్రజల కోసం ప్రార్థించినాడు. ప్రజలు అనగా ఇశ్రాయేలీయుల ప్రజలు అని. ఇశ్రాయేలును దేవుడు ప్రేమించినాడు కదా, వాగ్దానం చేసినటువంటి దేవుడు. వారి పట్ల ఆయనకున్న ప్రేమ ఎంతో గొప్పది. తల్లి కన్నా తండ్రి కన్నా మించిన ప్రేమ దేవుని ప్రేమ ఇశ్రాయేలుల పట్ల. వారు బానిసత్వంలో ఉన్నప్పుడు వారిని మోషే ద్వారా విడిపించినట్టుగా మనం చూస్తాం. వారు విడిపించబడిన తర్వాత ఇజ్రాయెల్ దేశం వచ్చినారు, యెరూషలేములో కాపురం ఉన్నారు. అయితే వాళ్ళు తిరుగుబాటు చేయడం వల్ల వారు తిరుగుబాటు చేయడం వల్ల శత్రు సైన్యం వచ్చి వారి మీద యుద్ధము చేసి కొందరిని హతమార్చి కొందరిని సెరగా పట్టుకొని పోయినారు. మరి కొంతమంది పారిపోయి ప్రాణాలు దక్కించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఇదంతా ఏమిటంటే వారి యొక్క అవిధేయత, వారి యొక్క తిరుగుబాటుతనమే అని చెప్పుకోవాలి. దానియేలు కూడా ఇప్పుడు చెరలో ఉన్నాడు కదా.
ఒక రాజు కింద తాను మంత్రిగా, అధిపతిగా ఉన్నట్లుగా దేవుని వాక్యం చెబుతుంది, మనం చూడగలుగుతాం మొదటి నుంచి ఆలోచన చేస్తే గనక. అయితే చెరలో ఉన్నప్పటికీ తాను తన ప్రజల కోసమై ప్రార్థించినాడు, తన జనుల కోసమై ప్రార్థించినాడు, యెరూషలేం క్షేమం కోసమై, పితరుల కోసం, ప్రవక్తల కోసం, అవునా, ఆయన ప్రార్థన చేసినట్టుగా దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తుంది. నాలుగో వచనములో ఇలా రాయబడింది, నేను నా దేవుడైన యెహోవా ఎదుట ప్రార్థన చేసి ఒప్పుకున్నదేమనగా అనే మాట కనిపిస్తుంది. ప్రార్థన చేసి ఒప్పుకున్నాడు. తాను ఒప్పుకోవడం మాత్రమే కాదు, తన పితరుల పాపాలు, అవునా, రాయబడిన మాట అదే ఐదవ వచనములో, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు, మేమైతే నీ దాసులకు ప్రవక్తలు నీ నామమును బట్టి మా రాజులకును మా అధిపతులకును మా పితరులకును యూదయ దేశ జనులందరికీ చెప్పిన మాటలు ఆలకింపక అనే మాట కనిపిస్తుంది. నువ్వైతే నువ్వు చెప్పిన మాట మేము ఆలకించలేదు, నీ మాట మేము వినలేదు, నీ ఆజ్ఞ ప్రకారం మేము నడుచుకోలేదు, మేము అవిధేయులమైనాం, తిరుగుబాటు చేసినాం. కాబట్టి నువ్వు నీతిమంతుడవు, నువ్వు పరిశుద్ధుడవు, నీవు కృపా క్షమాపణ గల దేవుడవు, క్షమించమంటే క్షమించగల దేవుడవు, మేమే నీ మాట వినక తిరుగుబాటు చేస్తున్నాం అని ఈ అన్ని వచనాల్లో మనకు కనిపిస్తుంది. మేము దుష్టులము, చెడుతనం చేసిన వాళ్ళము కదా, ఇట్లా అన్నీ ఆయన చెప్పుకుంటూ వచ్చిన తర్వాత ఇలాగన్నాడనమాట. వచనము ఎనిమిదిలో ఇటు రాయబడింది. ఎనిమిదో వచనం చదువుకుందాం. ప్రభువా, నీకు విరోధముగా పాపము చేసినందుకు మాకును మా రాజులకును మా అధిపతులకును మా పితరులకు ముఖము చిన్నబోనట్లుగా సిగ్గే తగి ఉన్నది, సిగ్గే తగి ఉన్నది అని అన్నాడనమాట. నిజమే కదా, ఎన్నిసార్లు దేవుడు కనికరించలేడు, ఎన్నిసార్లు దేవుడు క్షమించలేడు, ఎన్నిసార్లు దేవుడు వారిని ప్రేమించలేడు. దేవుణ్ణి వాళ్ళు విసిగించరి అనే మాట ఉంది. ఎంత విసిగించారంటే అంత విసిగించినారు. నలభై సంవత్సరాలు మీ పితరుల ద్వారా నేను విసికితిని ఆయన అన్నాడు. విసిగించినటువంటి ప్రజలు ఈ ప్రజలు వారు మాత్రమే కాదు, నేటి దినాల్లో మనం కూడా దేవుని విసిగిస్తున్నామేమో. ఏ విషయంలో విసిగిస్తున్నామో, ఏ విషయంలో ఆయన కోపం తెప్పిస్తున్నామో, ఈ మాటలను బట్టి మనం కూడా ఆలోచన చేసేవారుగా ఉండాలని దైవగ్రంథమైన బైబిల్ మనకు తెలియజేస్తూ ఉంది. అందును బట్టి మేము మా దేవుడైన యెహోవాకు విరోధముగా తిరుగుబాటు చేసితిమి అన్నాడు.
మేము మా దేవుడైన యెహోవాకు తిరుగుబాటు చేసితిమి అని అంటూ, అయితే అయితే ఆయన అయితే ఆయన అన్నమాట. అయితే ఆయన కృపాక్షమాపణలు గల దేవుడై ఉన్నాడు. మేము తిరుగుబాటు చేసినా, మేము విసిగించినా, ఎప్పుడైతే మనం దేవుని వైపు తిరిగి క్షమాపణ కోరుకుంటామో అప్పుడు ఆయన క్షమించడానికి సిద్ధమైన మనసు గలవాడు. అది దేవుని అంటే గుణం. ఆయన గుణలక్షణాలు ఏమిటంటే, నువ్వెంత ఘోర పాపమైనా సరే, నువ్వెంత దుర్మార్గునైనా సరే, దేవా నన్ను క్షమించు, నీకు విరోధముగా నీకు విరోధముగా నేను పాపం చేసినాను, క్షమించు దేవా అంటే ఆయన క్షమించేటువంటి దేవుడు. ఏ దుర్మార్గుడు తన దుర్మార్గత యందు మరణించటం నాకేమాత్రం సంతోషం లేదు. తన దుర్మార్గతను మార్చుకొని దిద్దుకొని తిరుగుటయే నాకు సంతోషం అని దేవుడు చెప్పినాడే యెహెజ్కేలు గ్రంథములో. కాబట్టి నువ్వు మరణించటానికి ఇష్టం లేదు కాబట్టి నువ్వు క్షమించమని అడిగితే ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. తన చేతులు ఆయన చాపి ఉన్నాడు. తన రెండు చేతులు చాపినాడు. నా కుమారుడా, నా కుమార్తె, నా యొద్దకు రండి, నా యొద్దకు రండి. మీరెందుకు తిరుగుబాటు చేస్తారు? మీరెందుకు నాకు దూరంగా ఉంటారు? నా యొద్దకు రండి అని ఆయన దినమెల్ల తన చేతులు చాపి ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాని ఆయన చెప్పినాడు. ఆయన పిలుస్తున్నాడు, తన చేతులు చాపాడు. కానీ మనమే రాలేకపోతున్నాం, రావడానికి ఇష్టపడకుండా. ఆయన క్షమించే దేవుడు, ఆదుకునే దేవుడు, ఆదరించే దేవుడు, తన హక్కున చేర్చుకున్నటువంటి దేవుడు ఆయన. ఆయన క్షమించే గుణము ఆయనకుంది అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి, నూట ముప్పై కీర్తనలో కూడా కీర్తనకారుడు ఏం చెప్పినాడో కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాం. నూట ముప్పై కీర్తన వాక్యం చదువుదాం. నాలుగు ఏడవ వచనం. నూట ముప్పయో కీర్తన నాలుగవ చరణం ఏడవ చరణము మనము చదివితే, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును అన్న మాట ఉంది. ఏడవ వచనములో ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును అని దేవుని వాక్యము మనకు చెప్తూ ఉంది.
కీర్తనకారుడు రాసిన మాట మనము చదివి ఉన్నాం. ఈ నాలుగో వచనములో అయినను అనే మాట రాయబడింది. అంటే అంతకుముందు ఏముంది? అంతకుముందు ఏముంది మూడవ వచనంలో? యెహోవా నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా ఎవడు నిలవగలడు అన్నమాట ఉంది. దేవుడే గనుక నీ పాపాన్ని, నీ నీ యొక్క దోషమును, నీ అతిక్రమమును ఆయన చూస్తే ఆయన ఎదుట నిలవడానికి నీకు స్థానము లేదు. నువ్వు నిలవలేవు అసలు ఉడక ఆయన ఎదుట. పాపము చేయువాడు నా ఇంట ఉండరాదు, అన్యాయము చేయువాడు నా ఇంట ఉండరాదు, నా ఎదురుగా నిలవనిక తనకు ఆస్కారం లేదని దేవుడు చెప్పినాడు కదా. అందుకోసమే భక్తుడు ఈ విధంగా రాశాడు. అయినను అన్నాడు, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుతూ ఉంది. ఎవరైతే ఆయన యందు భయభక్తులు నిలుపుతారో, ఎవరైతే భయము కలిగి జీవిస్తారో అలాంటి వారికి క్షమాపణ ఉంది. అలాంటి వారికి క్షమాపణ ఉంది. ఎవరి కాడ క్షమాపణ ఉంది? దేవుని కాడ క్షమాపణ ఉంది. దేవుని కాడ క్షమాపణ ఉంది. అయితే పరిశుద్ధాత్మకు విరోధంగా బతుకుతే గనక ఇక క్షమాపణ లేదని వాక్యం చెబుతుంది కదా. యేసు ప్రభు వారు క్షమించేవాడు. ఆయనకు ఎదురు మాట్లాడినా, ఆయనకు విరోధంగా పాపం చేసినా ఆయన క్షమిస్తాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు అట్లా కాదు, ఇక క్షమించడు. ఈ జన్మలో కాదు, ఏ జన్మలో ఆయన క్షమించడని పరిశుద్ధాత్మ గురించి మనకు క్రొత్త నిబంధనలో మనం చూస్తాం. అయితే ఆయన యందు మనం భయభక్తులు నిలిపితే కనుక ఆయన యొద్ద మన క్షమాపణ దొరుకుతూ ఉంది. ఇంకేముంది మనం చదువుకున్నాం, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకొనుము, యెహోవా యొద్ద కృప దొరుకుతుంది. ఎవరైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటారో ఆశగల ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. కాబట్టి ఆయన యొద్ద కృప దొరుకును, కృప దొరుకును. ఆయన యొద్ద స్థానము దొరుకుతూ ఉంది. ఆయన తన హక్కున చేర్చుకుంటాడు. ఆశ పెట్టుకుంటే గనక, లోబడితే గనక, పాపాలు ఒప్పుకుంటే గనక కృప దొరుకుతూ ఉంది. అంత మాత్రమే కాదు, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన కూడా దొరుకుతూ ఉంది. నీకు విడుదల కలుగుతూ ఉంది. పాపము నుండి, శాపము నుండి, అపరాధము నుండి, దోషము నుండి నీకు క్షమాపణ కూడా దొరుకుతూ ఉంది, విమోచన కూడా దొరుకుతూ ఉందని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. ఇంకేమి దొరుకుతుంది ఆయన కాడ అనగా బైబిల్లో ఈ విధంగా రాయబడింది చూడండి. యెషయా గ్రంథంలో నుండి కొన్ని మాటలు చూద్దాం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయము చూడండి, ఇరవై మూడవ వచనాన్ని మనము ఇరవై ఐదవ వచనం చూడండి, ఇరవై ఐదవ వచనం చదువుకుందాం. నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడచివేయుచున్నాను తుడిచివేయుచున్నాను నేను నీ పాపములను జ్ఞాపకము చేసుకొనను అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయనకై ఆయననే, అవునా, ఆయనకై ఆయననే ఏం చేసినాడు? తన చిత్తానుసారంగా నీ అతిక్రమములను తుడచివేయుచున్నాడు అన్నమాట ఉంది. నేను నీ పాపములను జ్ఞాపకం చేసుకున్నాను. ఎప్పుడైతే క్షమాపణ పొందుతామో అప్పుడు ఆయన మన పాపాలను జ్ఞాపకము చేసుకోడంట, జ్ఞాపకము చేసుకోడంట. ఆయన జ్ఞాపకం చేసుకుంటే కనుక ఆయన దేవుడు ఎలాగవుతాడు కదా. మన పాపాలన్నీ కూడా ఆయన తన వీపు వెనక వేసుకున్నాడు. వీపు వెనక మనకేం కనిపించదు, మన వీపున ఏముందో మనకు కనిపించదు. ఆ విధంగా మన పాపాలన్నీ కూడా ఆయన తన వీపు వెనక వేసుకున్నాడు. ఈనాడు జ్ఞాపకము చేసుకోను అన్నాడు, జ్ఞాపకము చేసుకును అన్నాడు. ఇరవై ఏడు వచనంలో ఇరవై ఏడులో రాయబడింది, నీ పితరుల నీ మూల పితరుడు పాపము చేసిన వాడై నీ మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేసిన వారే, తిరుగుబాటు చేసిన వాళ్ళే, అయినా నేను వారి పాపాలను జ్ఞాపకం చేసుకుంటా లేదు అని ఆయన చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. బైబిల్లో ఇంకా మనం ఆలోచన చేస్తే ఇలాగ దేవుని వాక్యం చెబుతుంది. నలభై నాలుగు ఇరవై రెండవ వచనం చూడండి, అక్కనే రాయబడిన మాట నలభై నాలుగో అధ్యాయము ఇరవై రెండవ వచనములో, మంచు వీడిపోనట్లుగా నేను నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి తుడిచివేసి ఉన్నాను అన్నాడు. తుడిచివేసి ఉన్నాను. దేవుని వాక్యం చెబుతున్నమాట. ఆయన తుడిచివేశాడు, కనిపించకుండా తుడిచివేసినాడు. ఆయన తుడిపితే అవి ఎన్నటికీ కనిపించవు. ఇంకా పెన్సిల్తో రాస్తే తుడిపేస్తే తుడిపోతాయి, ఇంకు పెన్తో రాస్తే ఎంత తుడిపేసినా అవి తుడిపోవు. అయితే నీ నా పాపాలను ఆయన ఏం చేశాడంట? వాక్యం చెబుతుంది, నీ అతిక్రమములను మబ్బు తొలగునట్లుగా నీ పాపములను తుడిచివేసి ఉన్నాను. ఆయన తుడిచివేసేటువంటి దేవుడు అనేది అర్థమవుతుంది. యాభై ఐదవ అధ్యాయం చూడండి. ఇది యెషయా గ్రంథంలోనే యాభై ఐదవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందాం. ఆరు ఏడు వచనాల్లో రాయబడిన మాట చూడండి. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనను వెదకండి, ఆయన సమీపంగా ఉండగా ఆయనను వేడుకోండి. భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను విడవలెను దుష్టులు తమ తలంపులను మానవలెను. వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడును. వారు మన దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును అన్నమాట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, యెషయా ప్రవక్త చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకండి అనే మాట. ఆయన దొరికే కాలమందు వెదకాలి. అంటే దొరకని కాలముకు ఉందని అర్థమవుతుంది కదా. అంటే ఆయన దొరకడనే కాదు. మన పాపములోండి మనం చనిపోతే మనమే ఆయనకు దూరం అవుతాం. ఆయన దొరికే కాలమందు వెదకండి, ఆయన మీకు దొరుకును. ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకోండి, ఆయన దొరుకుతాడు. ఆయనను వేడుకుంటే ఆయన క్షమిస్తాడు. కాబట్టి మనకు ఊపిరినంత కాలం మనం ఏం చేయాలంటే ఆయన వెతకాల, ఆయనను మనము ప్రార్థించాలా లేదా వేడుకోవాలా అనేది దేవుని వాక్యం చెబుతుంది. అంత మాత్రమే కాదు, భక్తిహీనులు తమ మార్గమును విడవవలెను. భక్తిహీనులు తమ మార్గాన్ని విడిచిపెట్టాల, దుష్టులు తమ తలంపులను మానాల. భక్తిహీనుల మార్గం కదా, దేన్నంటే దాన్ని పూజిస్తారు. భక్తిహీనులు, భక్తి గలవారు, రెండు వర్గాలు మనకు కనిపిస్తాయి. దుష్టులు అనే మాట ఉంది. దుష్టులు దేవుని మరచు జనులు ఉన్నారు. దుష్టులు దేవుని మర్చిపోతారు. అయితే వారి తలంపులు వాళ్ళు ఏం చేయాలంటే మానుకోవాలా. దుష్టులు దుష్టుల్లో తలంపులు ఉంటాయి. ఏమేం చేయాలా, ఎప్పుడేం చేయాలా, ఎట్లా చేయాలా కదా ఆలోచన చేస్తూ ఉంటాడు. అయితే వాడు మానుకోవాలా, మానుకోవాలా. ఇంకేముంది?
వారు యెహోవా
వారు యెహోవా వైపు తిరిగిన ఎడలా అనుంది. ఎవరు? భక్తిహీనులు, దుష్టులు దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలి పడును అనే మాట ఉంది. ఆయన వారి యందు జాలి పడతాడంట. నువ్వు దుష్టుడవా, నీవు దుర్మార్గుడవా, నీవు పాపాత్ముడవా, నువ్వు భక్తి లేని వాడవా, భక్తిహీనుడవా? అయితే ఆయన వైపు తిరిగితే ఆయన నీ మీద జాలి పడతాడు. ఆయన హృదయము జాలిగల హృదయం, ఆయన ప్రేమ గలవాడు. కాబట్టి వాక్యం చెప్పినట్టుగా ఎంత దుర్మార్గులనైనా ఆయన క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వెంత ఘోర పాపమైనా క్షమించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మీ తలంపులు మానండి, విడిచిపెట్టండి అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా ఆయన బహుగా క్షమించే దేవుడు, బహుగా క్షమించేటువంటి దేవుడు అనే మాట కనిపిస్తుంది. ఇంకా బైబిల్లో చూస్తే కనుక ఇలా రాయబడింది. హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయం, హెబ్రీ పత్రిక ఎనిమిదవ అధ్యాయంలో చూడండి, వచనం పన్నెండు. ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనము పరిశీలన చేద్దాం. ఎనిమిది పన్నెండులో నేను వారి దోషముల విషయమై దయగలిగి అన్నాడు, వారి పాపములను ఇక ఎన్నడు జ్ఞాపకము చేసుకొననని ప్రభువు సెలవిచ్చుచున్నాడు అనే మాట వ్రాయబడింది. గమనించాలి ఇక్కడ, నేను వారి దోషముల విషయమై దయగలిగి, మనం చెప్పుకున్నాం కదా ఆయన దయగలవాడు అని, మనం చెప్పుకున్నాం కదా ఆయన జాలిగలవాడు అని, ఆయన క్షమించేటువంటి దేవుడు. వారి పాపములను ఇక ఎన్నటి జ్ఞాపకం చేసుకుని అన్నాడు. అంటే ఒప్పుకుంటే ఆయన జ్ఞాపకము చేసుకోడు, ఒప్పుకోకుండా అట్నే పెట్టుకున్నాం అనుకో ఆయన జ్ఞాపకం చేస్తాడు. వాక్యం ద్వారా జ్ఞాపకం చేస్తాడు, సేవకుల ద్వారా జ్ఞాపకం చేస్తాడు. ఎదుగో నువ్వు ఈ పాపములో ఉన్నావు, ఈ పాపములో జీవిస్తున్నావు, నీ పాపాన్ని విడిచిపెట్టు, ప్రభు యొద్దకురా అని జ్ఞాపకం చేస్తాడు. అయితే ఒప్పుకున్న తర్వాత ఆయన ఎన్నటికీ జ్ఞాపకం చేసుకోవడంగా అది రాయబడింది. అందుకోసమే యోహాను రాసిన మొదటి పత్రికలో ఇటు రాయబడింది. యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడిన మాట చూడండి. మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. అర్థమవుతుంది కదా? దేవుని వాక్యం చెప్తున్న మాట, యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాట ఏంటంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు అని వాక్యం చెబుతుంది. మనం ఏం చేయాలంట? మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల అన్నమాట ఉంది. మనం ఏం చేయాలో? ఒప్పుకోవాల పాపాలు. ఒప్పుకుంటే అవి తప్పుకుంటాయి. పాపాలు ఒప్పుకోకుండా అట్నే పెట్టుకున్నాం అనుకో, అవి మన వెంటనే ఉంటాయి.
గోషులో పాపం పెట్టుకొని కాశీకి పోయినా పోతుందా? పోదు కదా. పాపం మనలోనే ఉంది కానీ అది పోయేది కాదు, విడిచిపెడితే పోతుంది. ఇది గుర్తుంచుకోవాలా. బాగా వర్షం పడింది అనుకోండి, బాగా వర్షం పడింది, వరదలు వచ్చినాయి. వరదలు వచ్చిన తర్వాత ఆ వరద నీళ్ళలో అనేక ఇండ్లు కొట్టుకుని పోతా ఉన్నాయి. ఆ నీటి వరదలో మరి బీరువలేమి, ఫ్రిడ్జ్లేమి, కూలర్లేమి కదా, టీవీలేమి అన్నీ కొట్టుకుని పోతూ ఉన్నాయి. కొట్టుకుని పోతా ఉంటే కొంతమంది గజ ఈతగాళ్ళు ఉంటారు కదా, ఈత కొట్టుకుంటూ వెళ్ళి వాటిని తీసుకొచ్చుకొని బయట వేసుకుంటున్నారు కొంతమంది. ఇలా చేస్తూ చేస్తూ ఉండగా మరొకడు ఇంకా చాలే అనుకోలేదన్నమాట. ఒకటి నల్లగా కనిపించింది ఆ నీటి వరదలో. నల్లగా కనిపిస్తుంటే పోయినాడు, ఆ ఒక్కటి తెచ్చుకుందామని పోయినాడు. పోయినాడు, దాన్ని పట్టుకున్నాడు, అది ఇతన్ని పట్టుకుంది. విడిపించుకుందామంటే అది విడిచిపెట్టకుంది. గడ్డనున్న వాళ్ళేమో దాన్ని వదిలేసి రారనైనా అంటే, నేను ఎప్పుడు దాన్ని వదిలేసినాను, అది నన్ను వదిలేకుంది అన్నాడంట. అది ఏంటంటే ఒక ఎలుగుబంటి తనను పట్టేసుకుంది. పాపము పట్టుకుంటుంది, అది ఏ కోణంలో అయినా ఎట్లయినా అది పట్టు పట్టేస్తుంది. అయితే మనం దాన్ని జోలికి పోకుండా దాన్ని విడిచిపెట్టాల. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందునని దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మన పాపములను మనం ఒప్పుకున్న యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తాడు. ఆయన పవిత్రం చేసే దేవుడు. అర్థమైంది కదా? ఆయన ఎవరు అనగా కృపాక్షమాపణలు గల దేవుడు. దేవుడెవరు? ఒకటవది నీతిపరుడైన దేవుడు. దేవుడెవరు? రెండవదిగా స్వస్థపరచు దేవుడు అని చెప్పుకున్నాం. మూడవదిగా ఆయన క్షమించే దేవుడు. ఆయన క్షమించే దేవుడు. మనం పాపం చేస్తే లేదా మన పిల్లలు పాపం చేస్తే మనం క్షమించి వదిలేస్తాం, లేదా శిక్షిస్తాం. ఆయన అట్లా కాదు, ఆయన సంపూర్ణంగా క్షమించే దేవుడు. క్షమాపణ కోరుకోవాలి. ఆయన యొద్ద క్షమాపణ దొరుకుతూ ఉంది, ఆయన యొద్ద కృప దొరుకుతూ ఉంది, ఆయన యొద్ద విమోచన దొరుకుతూ ఉంది. అట్టి దేవుడు ఈ దినమున నీకు ఈ వార్త, ఈ సువార్త అందిస్తూ ఉన్నాడు. ఆయన మాట విని మాటకు లోబడి ఆయన యొద్దకొచ్చి క్షమాపణ కోరుకుంటే కనుక నిన్ను క్షమిస్తాడు, తన రాజ్యంలో చేర్చుకుంటాడు. యేసు నీ రాజ్యముతో నన్ను జ్ఞాపకం చేసుకొని సిలువలో దొంగ పలికినప్పుడు నువ్వు దుర్మార్గునివి, నువ్వు నరహంతకునివి అని అన్నాడా దేవుడు? అనలేదు. తన పాపాలు క్షమించాడు, తన రాజ్యానికైనా తీసుకొని పోయినాడు. ఆ విధంగా మనము కూడా ప్రభు యొద్ద క్షమాపణ పొందుకోవాలా. ఆ ప్రభును వెంబడిస్తూ వాక్యం వింటూ జీవిస్తే దేవుడు మనల్ని తన రాజ్యము తీసుకుని వెళ్తాడు. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నైన వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. చెప్పబడిన వాక్యం దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది ఈ వాక్యాన్ని వినగలిగిరో వారి జీవితాల్లో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేసి కాపాడుమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.